సో రెడీ అయిపోయిందండి బెండకాయ దప్పడం. ట్రై చేయండి, ఇది చూడండి బాగా ఉడికిపోయింది ఈ బెండకాయ కూడా. Hello friends, welcome back to my YouTube channel Abhilash Chandra Food Den. Telangana style బెండకాయ దప్పడం ఎలా చేసుకోవాలో చూసుకుందాము. వాటికి కావాల్సిన పదార్థాలు చూసుకుందాం. ఇది మా అమ్మమ్మ నుంచి నేర్చుకున్నది నేను. ఇది హాఫ్ కేజీ బెండకాయల్ని రెండు భాగాలుగా కోసుకున్నది. ఇది పెద్ద సైజు క్యారెట్ని ఇలా కోసుకున్నది. 3 పెద్ద సైజు టమాటాలని ఈ విధంగా కోసుకున్నది. పెద్ద ఉల్లిగడ్డ పెద్ద చిలికలుగా కోసుకున్నది. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని 10 నిమిషాలు నానబెట్టుకున్నది. హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడ ఉప్పు, 4-5 పచ్చిమిర్చి చీలికలు, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ కారం, టేబుల్ స్పూన్ల బియ్యాన్ని 15 నిమిషాలు నీళ్ళలో నానబెట్టినాం. హాఫ్ కప్పు కొత్తిమీర, దాల్చిన చెక్క చిన్నది, 2 ఇలాచి, 4 లవంగాలు, 1 టీ స్పూన్ జీలకర్ర ఆవాలు, 2 టేబుల్ స్పూన్ల నూనె. తయారీ విధానాన్ని చూసుకుందాం. జార్లోకి నానబెట్టుకున్న బియ్యాన్ని వేస్తున్నాం. అలాగే కొత్తిమీరని వేసుకోవాలి. ఈ హోల్ గరం మసాలా వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసేసాలి దీన్ని. కుక్కర్ కాగాక ఇందులోకి నూనె బాగా కాగినాక స్టవ్ను లో ఫ్లేమ్లోకి చేసుకొని జీలకర్ర ఆవాలు, పచ్చిమిర్చి, కాస్త చిట్టపటమన్నాక ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డలు కాస్త మెత్తబడాక పసుపు, అలాగే ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందులోకి టమాటాలు మగ్గి ఈ విధంగా తోలు సపరేట్ అవుతుంది టమాటాల నుంచి. కారం, ఉప్పు, జీలకర్ర పొడి, ధనియాల పొడి. మసాలాలు టమాటాతో పాటు వేగి ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవుతుంది. బెండకాయ, క్యారెట్ వేసి, బెండకాయ ఇంకా క్యారెట్ వేసిన వెంబటే కలపాలి. కాసేపు అయ్యాక మెత్తబడిపోతుంది. కలిపినామంటే చెదిరిపోతుంది అనమాట. సో స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. సో అలాగే కాస్త అడుగు పడుతుంది, కంగారేం ఉండదు, బాగా వస్తుంది కర్రీ. టమాటా మసాలా పేస్ట్కి బెండకాయకి క్యారెట్కి బాగా పట్టించాను. చింతపండు నుంచి తీసుకున్న రసాన్ని వేస్తున్నాను. మీడియం టు హై ఫ్లేమ్లో కుక్కర్ మూత పెట్టుకొని మీడియం టు హై ఫ్లేమ్లో 2 విజిల్ వచ్చేదాకా ఉడికించుకున్నాము కూరని. ఇప్పుడు ఇందులోకి ఇందాక పేస్ట్ చేసి ఉంచుకున్న మిశ్రమాన్ని వేస్తున్నాను. ఇందులోకి ఇందులోకి 250 ml water వేస్తున్నాను. మీకు మరింత కాస్త జారుడు కావాలంటే 300 ml దాకా కూడా వేసుకోవచ్చు, వాటర్ పడుతుంది ఇందులో. సో ఇది ట్రై చేయండి ఫ్రెండ్స్, తెలంగాణ స్టైల్ ఇది. సో అలాగే వీడియోకి ఒక లైక్ వేసుకోండి. మీకు రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్లో తెలపండి. సో ఇది నేర్చుకోదగినట్టుంటే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ మీరు పొందాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అభిలాష్ చంద్ర ఫుడ్ అని. అలాగే బెల్ ఐకాన్ నొక్కి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఏంటంటే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 3-4 నిమిషాలు ఉడికించుకుందాం. సో రెడీ అయిపోయిందండి బెండకాయ దపడం. ట్రై చేయండి ఇది. చూడండి బాగా ఉడికిపోయింది ఈ బెండకాయ కూడా. సో ఒకటి ఏంటంటే వెజ్ కర్రీస్కి ఎక్కువ టైం పట్టదు, ఏంటంటే 18 to 20 మినిట్స్లో అయిపోతుంది. సో మీరు కూడా ఇంట్లో ఉన్నప్పుడు ఇలా వెజిటేబుల్స్ తెచ్చుకొని చేసేసుకోండి, సింపుల్గా అయిపోతుంది. అలాగే ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయండి. చికెన్, మటన్, తలకాయ కూర అని, బోటీ కర్రీ అని, ఇంకా థిక్ షేక్స్ పెట్టాను, జ్యూసెస్ కూడా పెట్టాను. మీకు టైం దొరికినట్టయితే వెళ్ళి చూసేసేయండి, ఛానల్లో అవైలబుల్ ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ రెసిపీ. వీలైనంత తొందరలో ఇంకో కొత్త రెసిపీతో మీ ముందు ఉంటాను. అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్, thank you.